Nellore జిల్లా కందుకూరు రూరల్ మండలం ఓగూరు గ్రామంలో 60 లక్షల విలువైన సీసీ రోడ్లు, 20 లక్షలతో నిర్మించిన పీహెచ్సీ బిల్డింగ్ను కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. 10 లక్షల రూపాయల పంచాయతీ నిధులతో డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ప్రారంభానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు గ్రామ ప్రజలు, మహిళలు గుర్రంపై ఊరేగిస్తూ భారీ గజమాలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సుబ్బారావు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన 10 కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే ఇంటూరి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాత కొత్త నాయకులు అందరూ కలిసి పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని, కొత్తగా పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల విషయంపై కోటి సంతకాలని మాట్లాడడం అవివేకమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రత్నజ్యోతి, మాజీ డైరీ చైర్మన్ చల్లా శ్రీనివాసరావు, నాయకులు అల్లం వెంకటేశ్వరరావు, చల్లా నాగేశ్వరరావు, పల్లె రఘు, మహిళలు, యువత భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఓగూరు గ్రామంలో, కందుకూరు రూరల్ మండలం ఓగూరు గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 60 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్స్ అలాగే డ్రైన్స్ ఓపెనింగ్స్ కూడా చేయడం జరిగింది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో గ్రామ స్వరూపాలు కూడా మారిపోయే పరిస్థితి ఉంది. తప్పకుండా మీ అందరూ కూడా ఒక ఈ రూరల్ మండల ప్రజలకు కూడా ఒక గుడ్ న్యూస్ చెబుతా ఉన్నా. 22 కోట్ల రూపాయలతో రామతీర్థం వాటర్ కూడా రూరల్ మండలంలో ఉన్న అన్ని పంచాయతీలు కూడా వాటర్ ఇచ్చే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ఆల్రెడీ టెండర్లు కూడా కంప్లీట్ అయినాయి. త్వరలో 10-15 రోజుల్లో అవి కూడా భూమి పూజ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి రూరల్ మండలానికి ప్రజలకి ఒక తీపి కబురుగా నేనైతే భావిస్తా ఉన్నా. ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఫ్లోరైడ్తో నిండిపోయిన ప్రాంతం. తప్పనిసరిగా సాగర్ వాటర్తో ఈ ప్రజల కష్టాలు కూడా తీరుతాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంటే చాలా అంటే చాలా చాలా ఆనందం. 40 సంవత్సరాల తర్వాత తొలిగా తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. చాలా గర్వకారణం. ఇంటూరి నాగేశ్వరరావు గారు అదృష్టం. ఎందుకంటే ఈ కాలనీలో ఇన్ని ఓట్లు వేయటం అనేది ఎప్పుడు జరగలేదు. మొన్న వేశారు, ఇప్పుడు ఇంకా చాలా పెరుగుతున్నాయి. ఈ సభకి ముఖ్య అతిథిగా మనకి యువ నాయకుడు, మన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు ఓగూరు రావటం అనేది ఆయన ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిసారిగా ఈ గ్రామం సందర్శించడం ఇదే. ప్రైవేట్ ఫంక్షన్లకు వచ్చాడు కానీ అఫీషియల్ గా తొలి ప్రోగ్రానికి వచ్చాడు. ఆయనకి మనస్ఫూర్తిగా ఈ గ్రామం తరఫున, మా ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.